హాయ్ ఫ్రెండ్స్, ఇది పురిటి స్నానం అయిన నెక్స్ట్ డే అనమాట. నేను పురిటి స్నానం వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను నాకు తెలిసినంత, నాకు కుదిరినంత తీసి వ్లాగ్ అయితే చేసుకున్నాను. అంత పనిలో కూడాను చాలా బిజీగా ఉన్నా సరే టైం కేటాయించి చూపించాలి మేము ఎలా చేసుకుంటాము ఏంటి అని చెప్పేసి మెయిన్ మెయిన్ బిట్లు అయితే తీశాను. అదైతే మీకైతే పోస్ట్ చేశాను. ఆ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మంచి రెస్పాన్సే అయ్యింది. ఇక ఈరోజు అయితే నెక్స్ట్ డే అనమాట. ఇదైతే నేను ఈ వీడియోలో ఒక చిన్న ప్రయోగం చేద్దామని అనుకుంటున్నాను. అయితే నాకు నాటు గులాబీలు దొరికాయి అనమాట, ఒకటి రెండు అలా దొరికిన వాటితో Rose water అయితే చేశాను. అసలు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది మీకే. కట్టెల పొయ్యి మీద చేశాను అనమాట. కట్టెల పొయ్యి మీద ఎలా చేశానో కూడా చూపిస్తాను. మంట అయితే పెట్టకూడదు, ఎలా చేశాను ఏంటని పూర్తిగా చూపిస్తాను, చూస్తూ ఉండండి. అయితే ఇక్కడైతే ఇక నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈయన ఈయనైతే మా బాబాయ్ అనమాట. ఈయన వచ్చారు, ఫంక్షన్ అయింది కదా వచ్చారు. ఇక వచ్చి కూర్చున్నారనమాట. ఈయన గురించి సిల్లీ ఇన్సిడెంట్ ఒకటైతే చెప్తాను వినండి. ఈయనంట తాడు ముడి వేయటం, పెళ్ళిలో ముడి వేయటం చేతగాక, పెళ్ళిలో తాడు కట్ తాళి కట్టాలి కదా, తాళి కట్టడానికి ముళ్ళు వేస్తారు కదా, ఆ ముళ్ళు వేయటం రాక ఒక టూ త్రీ డేస్ ముందైతే ప్రాక్టీస్ చేశారంట. ఇంట్లో కూర్చొని ముడి ఎలా వేయాలి ఏంటని చెప్పి ఆ విషయం చెప్పి నవ్వుకుంటున్నారు అక్కడ. ఇక మీతో కూడా షేర్ చేస్తే మీరు నవ్వుతారు కదా అని చెప్పేసి చెప్పాను. ఇక ఇక్కడైతే చేసేస్తున్నాను అనమాట Rose water. ఇలా ఒక రెండు గులాబీలు అయితే చిన్న గిన్నెలో తీసుకున్నాను. తీసుకొని వాటర్ అయితే వేసి దానిలో మూత అయితే పెట్టాను. ఈ Rose water చేసేటప్పుడు మూత అయితే కంపల్సరీ ఉండాలి. ఇక నిన్న రగిలించిన పొయ్యి ఉంది కదా, దానిలోనే బొగ్గులు ఉన్నాయి అనమాట. ఆ బొగ్గుల మీద తీసుకొచ్చి పెట్టాను మూత పెట్టి. దాన్ని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆ బొగ్గుల మీద మరిగించాను అనమాట. చూసారు కదా, ఇక Rose water అయితే వచ్చింది. ఆ ప్లేట్ మీద ఉన్న ఆవిరే మనకి ఎక్కువగా యూజ్ అవుతుంది ఆ గిన్నెలో ఉన్న వాటర్ కంటే. ప్లేట్ మీద ఉన్న ఆవిరి ప్యూర్ది అనమాట. ఈ గిన్నెలోది ఇక మిగిలింది అది Rose water. Rose water కింద యూస్ చేయొచ్చు, కాకపోతే దానికి ఉన్న పవర్ దీనికైతే ఉండదు. ఆవిరికున్న ఆవిరి వల్ల వచ్చిన వాటర్కు ఉన్నంత పవరు ఈ వాటర్కి అయితే ఉండదు. కాకుంటే యూస్ చేస్తారు, మంచిదే, మొత్తానికి యూజ్ అవుతుంది అనమాట. ఇదైతే తీసుకెళ్ళిపోయి ఇంట్లో మా అక్క వాళ్ళు అమ్మ అమ్మ ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇచ్చేసి నేను కూడా లైట్గా ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను. నేను ఇక రీసెంట్గానే ఫేస్ మీద బాగా మొట్టాలు వచ్చినాయి అని చెప్పేసి ఫేస్కి అయితే అప్లై చేసేసుకున్నాను నేను. ఇక చేసుకున్న తర్వాత మా వాడికైతే ఇక్కడ సపోటాలు పెడుతున్నాను. సపోటాలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి పాల సపోటాలు అంట. ఇటువైపు చాలా మంచిగా దొరుకుతాయి, మా వైపు కాయలు చాలా చీప్గాను ఎక్కువగా ఇస్తారనమాట. రేట్లు కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. మేమున్న చోట కామారెడ్డిలో అయితే అసలు కాయలు దొరకవు, దొరికినా సరే చాలా రేటు ఉంటాయి. అవన్నీ హైబ్రిడ్వే దొరుకుతాయి. కూరగాయలు మాత్రం మంచిగా దొరుకుతాయి, అప్పటికప్పుడు తెంచుకొని అమ్మేవి దొరుకుతాయి. కాయలు మాత్రం దొరకవు అనమాట.
ఇక ఇక్కడికి వచ్చినప్పుడు మిస్ చేయకూడదని చెప్పేసి సీజన్ ఫ్రూట్ కదా అని చెప్పి పట్టి పట్టి మాత్రం మా బాబుకి అయితే పెడుతున్నాను. పాల పాల సపోటా అంటారు దాన్ని, నాటుకాయ, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇక వేరేవి ఉంటాయి, వాటిల్లో పాలు తీసేసి అమ్మేస్తారనమాట. అవి అంత టేస్ట్ ఉండవు. ఆ పాలు కూడా తాగుతారంట, మరి మనకైతే తెలియదు. ఆ పాలు పాలైతే తీసేసి పాలన్నీ సపోటాని వేరు చేసి అమ్ముతారు. బాగుంట బాగోదు అది, అంతగా టేస్ట్ అనిపించదు. ఇవి పాల సపోటాలు మాత్రం టేస్ట్ ఉంటాయి. ఇక నాన్న తీసుకొచ్చారనమాట బనానా, ఇవి ఈ నాటుకాయలు తీసుకొచ్చారు. ఇక ఇవి పడేస్తారని చెప్పేసి బాగా నలుపు వచ్చేసేసాయి, పడేస్తారు, పిల్లలు కూడా తినరని చెప్పి ఇక్కడైతే జ్యూస్ అలాగే ఐస్ క్రీమ్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. దీనిలో కొన్ని నాలుగు అరటికాయలు తీసుకున్నాను. తర్వాత జీడిపప్పులు తీసుకున్నాను. జీడిపప్పుల తర్వాత ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. మిల్క్ తీసుకొని ఇక ఒక గ్లాస్కి జ్యూస్ తీసాను. ఇంకో గ్లాస్లో ఏమో ఐస్ క్రీమ్కి అని చెప్పేసి అంతకుముందు ఐస్ క్రీమ్ తిన్న స్టిక్ ఉంటే ఆ స్టిక్తోనే పెట్టానన్నమాట. నేను విడిగా ఏం కొనలేదు. ఇక ఈ గ్లాస్లో పోసేసి స్టిక్ పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఐస్ క్రీమ్ చాలా బాగా వచ్చింది. అలాగే జ్యూస్గా తాగాలని కూడా చాలా బాగుంది. అది నాటుకాయ, మా ఇవి జ్యూస్ కాయ అయితే కాదు. జ్యూస్ అయితే ఆ కాయతో కూడా చాలా బాగుంది. ఇక ఈవినింగ్ మా అక్క మా అక్క వెళ్ళిపోతుంది అనమాట. మా పెద్ద అక్క కూడా వచ్చిందని చెప్పాను కదా ఫంక్షన్కి. పెద్ద అక్క అయితే ఇంటికి ఇంటికి వెళ్ళిపోతుంది. నేను వెళ్తాను, నిదానంగా వెళ్తాను నేను. ఇక ముందుగానే మా అక్క నెక్స్ట్ డేనే వెళ్ళిపోయింది అనమాట. ఆ పండగ రోజే పెద్ద బాబు అయితే వెళ్ళిపోయాడు వాళ్ళ డాడీతో పాటు. అందుకనే మా అక్క కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఇక పిల్లోడు బెంగగా ఉండి ఏం చేస్తున్నాడు ఏంటో అని చెప్పేసి ఇంకా ఫీల్ అయిపోయి వెళ్ళిపోతుంది అనమాట మా అక్క అయితే. ఇంకా మా అక్కనైతే పంపించేసేస్తుంది. మా అమ్మ ఎవ్వరు లేరనమాట, నాన్న లేడు, తమ్ముడు లేడు దించడానికి. ఇంకా అక్క ఒక్కతే సెంటర్ వరకు నడుచుకుంటూ వెళ్తుంది అనమాట. మాకు సెంటర్కి చాలా దూరం ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళడానికి చాలా దూరం ఉంటుంది. మాది కొంచెం లోపలికి ఉంటుంది, మా సెంటర్ అసలు చాలా దూరం ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళేలోపు. ఇంకా మా అక్క వాళ్ళు వెళ్ళేపాటికి ఇల్లంతా బోసిపోయిందనమాట. ఇంకా మా నాన్న అదే అంటున్నారు, అమ్మ ఇక నువ్వు కూడా వెళ్ళిపోతే ఇంకా బోసిపోద్దమ్మా మన ఇల్లు అని చెప్పేసి అంటున్నారు. మరి తప్పదు కదా, ఎక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ అక్కడే ఉండాలి, అక్కడే ఉండాల్సి వస్తుంది కూడా, అదే మంచిది అందరికీ. ఇక ఇక్కడైతే మా అక్క వాళ్ళని పంపించేసేసి ఫ్రెష్ అయిపోయి కూర్చున్నామన్నమాట. ఇంకా మా వాడు అప్పటిదాకా ఎండు ద్రాక్షలు అవి తిన్నాడనమాట, ఎండు ఖర్జూరం అవన్నీ తిని ఇంకా ఆడుకోవడానికని వెళ్తున్నాడు. అప్పటికే ఇక మా అక్క వెళ్ళిపోయింది. పంపించిన తర్వాతే ఇక మేము కూర్చున్నాము.
ఇంతకీ భోజనాలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పలేదు కదా. భోజనాలు అయితే చాలా బాగున్నాయి, తిన్న వాళ్ళందరూ చాలా బాగుంది అని మంచి రివ్యూ ఇచ్చారనమాట. ఇక మా మీద మాకైతే నమ్మకం వచ్చింది, మా ఎవరితో సహాయం లేకుండా మా పని మేము చేసుకోగలము, ఏదొచ్చినా సరే మేము చేసుకోగలము అన్న ధైర్యం అయితే వచ్చింది. ఇక ఇక్కడైతే గులాబీ పూలు డాడీ నాన్నతో తీసుకు నాన్న నాన్నతో తెప్పించుకొచ్చుకున్నాను. ఎందుకంటే వాటితో నేను రేపు Rose water అలాగే సున్నిపిండిలోకి పౌడర్ అయితే తయారు చేసుకుంటాను. అది కూడా చూపిస్తాను, ఎప్పుడు చేస్తాను, ఎలా చేసుకుంటానని ఫుల్ వీడియో అయితే తీస్తాను ఒకరోజు, ఖచ్చితంగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందు వీడియోస్ కూడా ఒకసారి చూసి మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.